పాడి పశువుల్లో జన్యుశాస్త్రం మరియు పెంపకం, మంద క్వాలిటీని మెరుగుపరచడం. నమస్కారం పాడి ఔత్సాహికులారా, మా ఛానల్కు తిరిగి స్వాగతం. ఈరోజు మేము డైరీ ఫార్మింగ్ యొక్క కీలకమైన అంశాల్లోకి ప్రవేశిస్తున్నాము, జన్యుశాస్త్రం మరియు పెంపకం. మీరు మీ మంద నాణ్యతను మెరుగుపరచాలని మరియు పాల ఉత్పత్తిని పెంచాలని చూస్తున్నట్లయితే మీరు సరైన స్థానంలో ఉన్నారు. జన్యుశాస్త్రం అనేది వంశపారంపర్యత యొక్క అధ్యయనం మరియు ఇది ఒక తరం నుండి మరొక తరానికి బదిలీ చేయబడిన లక్షణాలను నిర్ణయిస్తుంది. పాడి పశువులలో పాల ఉత్పత్తి, ఆకృతి మరియు వ్యాధి నిరోధకత వంటి కావాల్సిన లక్షణాలు జన్యుపరమైన కారకాలచే ప్రభావితమవుతాయి. ఎంపిక పెంపకం మంద నాణ్యతను మెరుగుపరచడంలో ఒక శక్తివంతమైన సాధనం ఎంపిక చేసిన పెంపకం. నిర్దిష్ట లక్షణాలను మెరుగుపరచడానికి ఏ జంతువులు జతకట్టాలో జాగ్రత్తగా ఎంచుకోవడం ఇందులో ఉంటుంది. ఉదాహరణకు, మీరు పాల ఉత్పత్తిని పెంచాలనుకుంటే అధిక పాల దిగుబడుల చరిత్ర కలిగిన తల్లిదండ్రులను ఎంపిక చేసుకుంటారు. వంశపారంపర్య విశ్లేషణ యొక్క ప్రాముఖ్యత. వంశపారంపర్య విశ్లేషణం కీలకం. ఇది మీ పశువుల వంశాన్ని గుర్తించడంలో మీకు సహాయపడుతుంది, మీ మందలోని జన్యుపరమైన బలాలు మరియు బలహీనతలను గుర్తించడంలో మిమ్మల్ని అనుమతిస్తుంది. మీ పశువులు వంశావళిని అర్థం చేసుకోవడం ద్వారా మీరు మరింత సమాచార పెంపకం నిర్ణయాలు తీసుకోవచ్చు. జన్యు పరీక్ష. ఆధునిక సాంకేతికత మనకు జన్యు పరీక్షను తీసుకొని వచ్చింది. ఇది పశువుల పెంపకం ప్రపంచంలో గేమ్ చేంజర్. ఇది కావాల్సిన లక్షణాలతో అనుబంధించబడిన నిర్దిష్ట జన్యు గుర్తులను గుర్తించడానికి జంతువు యొక్క డిఎన్ఏను విశ్లేషిస్తుంది. ఇది ఒక జంతువు యొక్క సంభావ్య పనితీరును గుర్తించి మరింత ఖచ్చితమైన అంచనాలను అనుమతిస్తుంది. ఆరోగ్యం మరియు పునరుత్పత్తి లక్షణాలపై దృష్టి పెట్టండి. గుర్తుంచుకోండి, ఇది పాల ఉత్పత్తి గురించి మాత్రమే కాదు, ఆరోగ్యం మరియు పునరుత్పత్తికి సంబంధించిన లక్షణాలను కూడా పరిగణించండి. ఆరోగ్యకరమైన ఆవులు సంతోషకరమైన ఆవులు. మరియు మీ మందను నిర్వహించడానికి, విస్తరించడానికి బలమైన పునరుత్పత్తి వ్యవస్థ చాలా ముఖ్యమైనది. మీకు ఈ వీడియో సహాయకరంగా అనిపిస్తే ఒక లైక్ చేయండి మరియు మీ తోటి పాడి రైతులతో షేర్ చేయండి. తదుపరి సమయం వరకు హ్యాపీ ఫార్మింగ్.